అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే ఏ తేదీ నుంచి కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతుంది, ఇక మహిళలందరూ కూడా ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, దీనికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, మనకు ఈ మూడు పత్రాలు అనేది తప్పనిసరిగా ఉండాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది, లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఇప్పుడే లైక్ చేసేయండి చూస్తున్న వాళ్ళంతా కూడా. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోనైతే మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకు ఒక క్యాస్ట్ అనేది లేదండి, అన్ని కులాల వారికి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు కనుక ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలనైతే ఇస్తారు. ఇలా చూసుకుంటే మనకు సంవత్సరానికి మీకు పద్దెనిమిది వేల రూపాయలను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా దరఖాస్తు చేసుకోవచ్చని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మహిళలు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి మనకు అనే వివరాలన్నీ కూడా చూస్తే, అలాగే ఒకే కుటుంబంలో ఒకే కార్డులో ఇద్దరు ముగ్గురు మహిళలను కూడా ఇస్తారా లేకపోతే ఒక్కరికే ఇస్తారా, అంతేకాకుండా మనకు పెన్షన్ తీసుకునే వారికి, అంగన్వాడీ కార్యకర్తలకు, ఆశా కార్యకర్తలకు ఈ పథకం అనేది వర్తిస్తుందా వర్తించదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి మనకు వీడియో ఎవరు చూస్తున్నారో వారు మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న లైక్ చేసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగిన అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళలందరూ కూడా తప్పనిసరిగా మీ యొక్క ration card, Aadhaar card, bank account ఈ మూడు పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు పత్రాలు లేని వారికైతే ఈ యొక్క పథకం అనేది వర్తించదు. మీరు ఈ మూడు పత్రాలతో మీరు ఈ యొక్క ఆడబిడ్డ నిధి అంటే మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద మీకు అందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలనైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా మీరు మీ యొక్క ration card xerox, Aadhaar card xerox, bank account xerox ఈ జిరాక్స్లన్నీ కూడా తీసుకుని ముఖ్యంగా ration card, Aadhaar card, bank account తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు పత్రాలు ఎవరికైతే ఉంటాయో వారు మాత్రమే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మనకు ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే వచ్చే నెల అక్టోబర్ నెలలో మీకు అందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి అక్టోబర్ నెల నుంచి కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క పథకానికి ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా అక్టోబర్ నెల నుంచి పదిహేను వందల రూపాయలను జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక దీంతో పాటుగా కూడా మరొక పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరైతే మహిళలు వారి పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో, అంటే ఒకటో తరగతి నుంచి కూడా ఇంటర్మీడియట్ వరకు అంటే పన్నెండవ తరగతి వరకు, ప్లస్ టూ వరకు ఎవరైతే పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ యొక్క తల్లుల ఖాతాల్లోకి మీ యొక్క తల్లికి వందనం అనే పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక్కో పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు, ఇలా ఎంతమంది పిల్లలున్నా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా మాట్లాడుతూ మనకు స్కూళ్ళ నుంచి డేటా అనేది కలెక్ట్ చేస్తున్నాం. అంటే ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ప్రైవేట్ స్కూల్లో ఎంతమంది చదువుతున్నారు, ప్రభుత్వ స్కూల్లో ఎంతమంది చదువుతున్నారు, ఇక ప్రభుత్వ కాలేజీల్లో ఎంతమంది, ప్రైవేట్ కాలేజీల్లో ఎంతమంది చదువుతున్నారు అనే వివరాలన్నీ కూడా సేకరిస్తున్నాం. ఈ వివరాల ద్వారా మీకు అందరికీ కూడా ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి మనకు అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయని కూడా మన మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మహిళలందరూ కూడా అంటే పిల్లలను స్కూళ్ళకి ఎవరైతే పంపిస్తున్నారో వారందరూ కూడా మీ యొక్క Aadhaar card, ration card, bank account అనేది రెడీగా పెట్టుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ నెలలోనే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా మార్గదర్శకాలు అనేది విడుదల చేసి ఈ యొక్క పథకం ద్వారా మీకు అందరికీ కూడా డబ్బులు విడుదల చేసే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటు కూడా ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా ఆడబిడ్డ నిధి అంటే మహాశక్తి పథకం కింద ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలని విడుదల చేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఈ రెండు పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఈ యొక్క ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా మీరు రెడీ చేసుకుని పెట్టుకోండి. అంతేకాకుండా మీ యొక్క ఆధార్ అప్డేట్ కూడా చేసుకోవాలి. మీ పిల్లలు మరియు మీ యొక్క ఆధార్ కార్డులు అనేది తప్పనిసరిగా అప్డేషన్ అనేది చేయించుకోవాలి. ఇలా అప్డేట్ చేసుకోకపోతే మీకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉండదు. కాబట్టి ఈ నెల పద్నాలుగో తారీఖు వరకు కూడా సమయం అయితే ఉంది. మీరు వెంటనే కూడా మీ యొక్క ఆధార్ కార్డులు అనేది అప్డేట్ అనేది చేయించుకోండి. మీకు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా, ఈ రెండు పథకాల ద్వారా ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు, ఇక తల్లికి వందనం పథకం ద్వారా సంవత్సరానికి ఒక పిల్లాడుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలను మీకు నేరుగా ఖాతాల్లోకి జమ చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి వచ్చిన మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకోండి. మిస్ అవ్వద్దు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. అలాగే చాలామంది చూసి వెళ్ళిపోకుండా ఇవన్నీ కూడా నేను చెప్పినట్టు చేయండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. మీకోసం ఎంతో కష్టపడి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ప్రభుత్వం నుంచి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని మీకు అందిస్తూ ఉన్నాము. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.